సీజన్ 9లోకి ఇంకొక రెండో కంటెస్టెంట్ పేరు చెప్తాను, కళ్యాణి బొప్ప. ఈమె రావడానికి ఛాన్సెస్ ఎంత ఉన్నాయో తెలియదు కానీ ఈమె కూడా ట్రై చేసిందనేదే టాకు. ఎందుకంటే ఆమె ఇండియాలో ఉన్న దానికి కారణం కూడా ఇప్పుడు చాలా ఆఫర్స్ వచ్చాయి ప్రమోషన్ దగ్గర కానీ, ఇప్పుడు చాలా క్లినిక్స్ ఓపెనింగ్కి అలా వెళ్ళారు కదా, ఆయన సెలబ్రిటీ కూడా కొంచెం టచ్లోనే ఉన్నారు. ఇప్పుడు వస్తుందా రాదా అంటే ఎందుకు వస్తుందండి ఆమె, ఎందుకంటే అమెరికా వచ్చి ఇక్కడ లైవ్ ఒక 3 నెలలు ఉండాల్సిన అవసరం తనకి లేదు. ఎందుకంటే అదొక షో ఎలాంటిదో మనకు అందరికీ తెలిసిందే. బయటకు వచ్చిన తర్వాత ఎలాంటి ఆఫర్స్ ఉండదు. ఎందుకంటే మన పల్లవి ప్రశాంత్ కానీ ఆదిరెడ్డి గారిని కానీ వీళ్ళందరినీ చూసిన వాళ్ళమే. ఏమో వచ్చే ఛాన్సెస్ కానీ ఏమని ఎవరు ఆమె పేరు తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు. నేనే తీసిన, ఎందుకంటే ఏమో ఎవరు ఎలా వస్తారని కూడా తెలియదు కదా. రావడానికి కూడా కొద్దిగా ఛాన్సెస్ ఉందనిపిస్తుంది. ఎందుకంటే శివజ్యోతి గారు చెల్లెలు కాబట్టి ఆమె రికమెండ్ చేస్తుందేమో అన్నట్టు ఒక పాయింట్ అనమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది అంటున్నారు, ఆమెమో ఈమెకి లైక్ కొడుతుంది, ఏమేమో ఆమె లైక్ కొడుతుంది, ఎలా ఫ్రెండ్స్, ఎలా అసలు అక్క చెల్లెళ్ళు అయ్యారు అనేది. ఇక ఇప్పుడు బెట్టింగే అది జోగి జోగియే బూడిద కదా, అలానే వీళ్ళిద్దరు కూడా అలానే గెలిచారు. ఎందుకంటే ఒకటే క్యారెక్టర్స్ ఇద్దరు ఒకేలాగా చేశారు. ఏ ప్రమోషన్ సేమ్ సిమిలర్గా ఉంటుంది, ఏ చిన్న తేడా కూడా ఉండదన్నమాట వాళ్ళు చేసే దాంట్లో. అందుకని నేను అనుకుంటున్నాను, సో నా ఓన్ ఒపీనియన్ అనమాట ఇది. సో ఎందుకంటే వస్తుందేమో, మినిమం ఒక 10% ఛాన్సెస్ ఉంది కదా అన్నట్టు నా అభిప్రాయం. సో ఇదన్నమాట ముచ్చట.